సాక్షి మీడియాకి నోటీసులు ఇచ్చింది అసెంబ్లీ. వాస్తవానికి సభా హక్కుల ఉల్లంఘన నోటీసులు అయితే సాక్షి అందుకుంది. సాక్షి మీడియాపై సభా హక్కుల ఉల్లంఘన కింద చర్యలు తీసుకోవాలని కోరుతూ నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అయిన శాసనసభలో స్పీకర్కు ఫిర్యాదు చేశారు. శాసనసభకు కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలకు శిక్షణ తరగతులపై సాక్షి పత్రికలో ప్రచురితమైన కథనం ఏదైతే ఉందో దాని మీద ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ విషయం మీద సభ దృష్టికి తీసుకురావడం, సాక్షి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని కోరడం, సభా హక్కుల సంఘానికి సిఫార్సు చేయాలని స్పీకర్ను కోరారు. సభ్యుడి ప్రతిపాదనను ఆమోదించినట్లు స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రకటించారు. వెంటనే ఫిర్యాదును సభా హక్కుల సంఘానికి రిఫర్ చేస్తున్నానని, సంఘం తీసుకున్న నిర్ణయం ఆధారంగా సాక్షిపై చర్యలు తీసుకుంటాము అని కూడా చెప్పడం. ఒక రకంగా పత్రికల్లో వచ్చిన కథనానికి సంబంధించి ఇప్పుడు సభా హక్కుల ఉల్లంఘన నోటీసులు అంటే ఎమ్మెల్యేలకు శిక్షణా తరగతులు దాని మీద వాళ్ళు రాసిన కథనం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇప్పుడు నోటీసులు అందుకుంటే ఒక రకంగా మీడియాని పూర్తిగా మీడియాని కంట్రోల్లో పెడుతున్నారు. ఆల్రెడీ 4 ఛానల్స్ని బాయ్కాట్ చేశారు కంప్లీట్గా. వాటిని అసెంబ్లీలోకి రానివ్వట్లేదు. TV9, NTV, 10 TV, Sakshi. ఇప్పుడు సభా హక్కుల ఉల్లంఘన నోటీసులు అంటే ఇది ఖచ్చితంగా మీడియా చెప్తుంది, మీడియాను గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు అనేది. కానీ ఇక్కడ మాత్రం అసెంబ్లీలో కంప్లీట్గా క్వైట్ ఆపోజిట్ నడుస్తుంది. Chandrababu నాయుడు గారి హయాంలో ఇక ఇంతేనా, లేదంటే నిజంగా సాక్షి తప్పు చేస్తే దాన్ని ఎలా కవర్ చేసుకుంటుంది, ఏ రకమైన కౌంటర్ ఇస్తుంది అనేది చూడాలి.